హెవీ సబ్జెక్టు, బాగా హెవీ డైలాగ్స్ ఉన్న సబ్జెక్ట్, హెవీ ఎమోషన్ చేయాలంటే అది సమరసింహారెడ్డితో స్టార్ట్ అయింది. తర్వాత ఆ ట్రెండ్ని ఇంకా ప్రతి ప్రతి హీరో, ఎస్ నేను ఒక సినిమా సింహంలాగా నేను పేరు తెచ్చుకోవాలని చెప్పి చాలా ట్రై చేశారు. ఎన్నో రకాల సినిమాలు చేశారు, కానీ అది కుదరలేదు. కానీ ఆ సినిమా కూడా మంచి హిట్ అయింది. అది ఒక ట్రెండ్ సెట్గా నిలబడింది ఆ సినిమా సమరసింహారెడ్డి. అండ్ ఆ సినిమా మన డైరెక్టర్ గురించి చెప్పాలంటే వి గోపాల్ గారు చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ప్రతి షాట్ ని, ఫ్రేమ్ ని చాలా జాగ్రత్తగా అద్భుతంగా రావాలి, తెర ముందు స్క్రీన్ ముందు ఫ్యాన్స్ కి చాలా కనువిందుగా ఉండాలని చెప్పి చాలా జాగ్రత్త పడి చిత్రీకరించడం జరిగింది. ఆయనకి నిజంగా మా నందమూరి ఫ్యామిలీ నుంచి ఆయనకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంత చక్కటి సినిమా అందించారు మా నందమూరి ఫ్యాన్స్ కి. వాళ్ళని తల్లా ఎత్తుకుని తిరిగేటట్టు చేశారు వి గోపాల్ గారు. గోపాల్ గారు, ఈ వేదిక నుంచి మీకు అందరు మీకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అప్పుడు సమరసింహారెడ్డి గారు లారీ డ్రైవర్, దాంతో నరసింహానాయుడు, మన అంత లారీ డ్రైవర్ రౌ- రౌడీ ఇన్స్పెక్టర్, దాని తర్వాత సమరసింహారెడ్డి తర్వాత నరసింహారెడ్డి, ఎన్నో అద్భుతమైన సినిమా చేశారు. కానీ సమరసింహారెడ్డి ఒక ఎంతో మైలురాయిగా నిలిచిపోతుంది, స్పెషల్గా నిలిచిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ ఫ్యాక్షన్ మూవీ ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చూసుకుంటే. కానీ అందులో డైలాగ్స్ కూడా చాలా జాగ్రత్త పడారు. ఆ, మళ్ళీ ఎక్కువగా హెవీగా ఉండకూడదని చెప్పి చాలా చక్కగా డైలాగ్స్ రావడం జరిగింది. మీ మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా ఒక డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ చాలా ఇంటెన్స్ ఉండాలి, చాలా ఎమోషన్ చెప్పే విధంగా ఉండాలి. ఆ డైలాగ్ రైట్ కూడా ఆ విధంగా ఉండాలి. దానికి వి గోపాల్ గారు, ఆ రైటర్స్, అప్పుడు పచ్చి బ్రదర్స్ గారు, వీళ్ళందరూ చాలా జాగ్రత్త పడి చాలా చక్కగా చేసుకోవడం జరిగింది. మీరు చూసుకుంటే అందులో లారీ డ్రైవర్ డైలాగ్ ఉంది, గుడివాడ రాయుడు, నా పేరు గుడివాడ రాయుడు విలన్ అంటాడు. నా పేరు గుడివాడ రాయుడు, నోరు తిరగక వాళ్ళు నన్ను గుడివాడ రౌడీ అంటారు అని ఒక డైలాగ్ ఉంది. అది అద్భుతంగా, ఎంత అద్భుతంగా వచ్చిందంటే ఈరోజు నిజంగా గుడివాడలో ఒక రౌడీ ఉన్నాడు అక్కడ. ఆ, చెప్పట్లా, గుడివాడ రౌడీ. సో వి గోపాల్ గారు ఏ మూటలో ఆ డైలాగ్ పెట్టారో చాలా అద్భుతంగా వెళ్ళింది. అలానే సమరసింహారెడ్డి డైలాగ్ కూడా ఇప్పుడు మీరు చూస్తారు. మీరు ముందు మార్చ్ సెకండ్ ఎలా వెళ్తుందో ఈ జనరేషన్స్ వాళ్ళు కూడా, ఇప్పుడు IT వచ్చిన కొత్త జనరేషన్స్ వీళ్ళు కూడా మీరందరూ చూసి ఈ సినిమాని అలరించని చెప్పి, ఆ, మీరు మీకు నచ్చుతుందని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. మీరు అందరూ సినిమా చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అండ్ వి గోపాల్ గారికి thanks తెలియజేసుకున్నాను. అలాగే అండ్ ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకి అందరికీ ఆ, ధన్యవాదాలు. Thank you.